అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాపం టెన్షన్లో ఉన్నాడు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగులు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది ప్రజలు, వీళ్ళందరూ కూడా టెన్షన్లోనే కనబడుతున్నారు. ఫస్ట్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దోళ్ళ టెన్షన్ కనబడుతున్నది. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు కూడా పాపం అయోమయంలో ఉన్నారు. ఏం చేయాలో ఆమెకు కూడా అర్థమైతలేదు. అర్థం కాకపోవడానికి గల కారణం ఏంటి అంటే, ఫస్ట్ ఇంకా ఇప్పుడు 16 నెలలు కంప్లీట్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. దాదాపు ఈ ఏప్రిల్ నెలతో 16th month start అయింది, నడుస్తుంది. ఈ 16 నెలల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి అప్పు 1,58,000 కోట్ల రూపాయలు. ఈ 1,58,000 కోట్ల రూపాయలు వడ్డీలు కట్టాలి. కేసీఆర్ చేసినటువంటి 7,25,000 కోట్ల రూపాయలు కూడా వడ్డీలు కట్టాలి. ఇప్పుడు ప్రభుత్వం మొత్తం వడ్డీలు కట్టుకుంటూనే ముందుకు వస్తున్నారు. వడ్డీలు కట్టడానికి కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసేటటువంటి పరిస్థితి. ఇంకా 3.5 సంవత్సరాల పరిపాలన ఉన్నది. ఈ పరిపాలన ఎట్లా చేయాలి, ఈ పరిపాలన ఎట్లా కొనసాగాలి? రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్స్ చేసిండు, కానీ ఆ మాస్టర్ ప్లాన్స్ ఎక్కడ కూడా వర్కౌట్ కాలే. వర్కౌట్ కానటువంటి ఆ కారణాలు ఏంది? కేటీఆర్ హస్తం ఉన్నది, తర్వాత బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హస్తం ఉన్నది, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతల హస్తం ఉన్నది. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి ఎందుకో నచ్చలేవు. తర్వాత మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి గారిని తిట్టింది, విమర్శించింది, రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయింది కూడా రేవంత్ రెడ్డి ఎందుకో ఆయనకు నచ్చట్లేదు, ఈగో హట్ అయింది అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. అయితే ఇప్పుడు 3.5 సంవత్సరాల టైం ఉంది. ఇంకా రేవంత్ రెడ్డి గారు మొన్న ఓపెన్ గా చెప్పిండు, ఇది మీటింగ్ లో మాట్లాడిండు, భారీ బహిరంగ సభలో చెప్పిండు, అసెంబ్లీలో చెప్పిండు, అని చాలా ఓపెన్ ఫ్యాక్ట్ చెప్తున్నాడు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని ఓపెన్ గా చెప్పకపోతుండే, కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఎక్కడిదక్కడ ఓపెన్ గా అందరికి చెప్పేస్తుండు. అయితే రేవంత్ రెడ్డి మీటింగ్ లో ఏం చెప్పిండు తెలుసా? ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికే ఇబ్బంది పడుతున్నాం, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి 4,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ బ్యాంకులకు వెళ్ళి మేము చేయి బదలు పట్టుకొచ్చినాం. చేయి బదలు అంటే ఏంది? ఉత్తగానే బాకీ పట్టుకొచ్చినాం, మళ్ళీ వాళ్ళకి ఇస్తామని చెప్పిండు. వాళ్ళ దగ్గర ఉన్న అప్పు తెచ్చినాము ఆర్బీఐకి వెళ్ళి. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు, డిఏలు, పిఆర్సీలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం, ఓపిక పట్టాలని చెప్తూనే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పెంచమని చెప్తా ఉన్నారు. జీతాలు ఇవ్వడానికే నానా రకాల తంటాలు పడుతున్నాం కాబట్టి ఇప్పుడు పెంచము, మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఇప్పుడు రావు అని చెప్పిండు. తర్వాత ఎవరైతే రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళకు కూడా మేము పెన్షన్లు ఇవ్వలేము, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఇప్పుడు ఇవ్వలేము. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయినటువంటి వాళ్ళకు 8,000 కోట్ల రూపాయలు అప్పు ఉందట ప్రభుత్వం. అంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పైసలు ఇప్పటిదాకా 8,000 కోట్ల రూపాయలు. ఇక ఈ ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీలు ఇవన్నీ కలిసి నాకు తెలిసి ఒక 10,000 కోట్ల నుండి ఒక 5-6 వేల కోట్ల రూపాయలు కావచ్చు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, వాళ్ళ రుణమాఫీ అని పైసలు లేవు, రైతు బంధువుకు పైసలు లేవు, అన్నిటికీ పైసలు లేవు, అన్ని సున్నా. అయితే రేవంత్ రెడ్డి ఎక్కడ చిక్కులలో పడ్డాడంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ గచ్చిబౌలి కంచెకు సంబంధించిన భూమి ఉంది కదా, ఆ భూమి పైన దాదాపు ఒక 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఆ భూమి ఐసిఐసిఐ బ్యాంకులో కుదవబెట్టి 10,000 కోట్లు అప్పు చేసిండు. ఆ 10,000 కోట్ల కూడా ఇప్పుడు వడ్డీ కట్టాలి. ఆ 10,000 కోట్లు అప్పు చేసి అప్పటికప్పుడే ఇస్తా అని చెప్పిండట. మేము ఆ భూమి అమ్ముడుతోటే ఆ 10,000 కోట్లు మీరు తీసుకోరు, మిగతా పైసలు నాకు ఏమని చెప్పి ఏదో ఒప్పందం కుదిరించుకున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఆ 400 ఎకరాలు సాఫ్ చేపించి, ఆ సాఫ్ చేపించినటువంటి భూమి ఐసిఐసిఐ బ్యాంకు వాళ్ళకి అమ్మి 40,000 కోట్ల రూపాయలు తీసుకొని ఒక 10,000 కోట్లు వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి 30,000 కోట్లతోటి ఈ ప్రభుత్వాన్ని ఒక సంవత్సరం అన్నా నడపొచ్చు, ఈ సంవత్సరం అన్నా ప్రభుత్వాన్ని ఎల్లదీయొచ్చు అనేటటువంటి ఒక ఆలోచనలు పడుతుండే. కానీ రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ ప్లాన్ని కేటీఆర్ ఫెయిల్ చేసింది, సోషల్ మీడియా ఫెయిల్ చేసింది. ఇక రేవంత్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఎజెండా ఏంటంటే ప్రభుత్వాన్ని ఎట్ట నడపాలి, ఏం చేయాలి. ఇప్పుడు అన్నింటిలో బొక్కలు ఉన్నాయి, ప్రభుత్వంలో అన్నింటిలోనే బొక్కలు ఉన్నాయి. ఈ బొక్కలలో యువ వికాసం ఒకటి తీసుకొచ్చింది. యువ వికాసంలోనట 5 లక్షల రూపాయల లోన్లు, 50,000 లోన్లు, 1,00,000 రూపాయల లోన్, 2 లక్షల లోన్, 3 లక్షల లోన్. మళ్ళీ ఈ లోన్లు ఎవరిస్తారు? ప్రభుత్వమే ఇవ్వాలి. ప్రభుత్వంతో పాటు ఈ లోన్లు ఎవరిస్తారు తెలుసా? ఈ లోన్ల వెనకాల పెద్ద రహస్యం ఉంది. కంపెనీలు ఉంటాయి, కొన్ని కంపెనీలు, టాటా కంపెనీ, లేకపోతే ఈ నిక్సా కంపెనీ, ఈ కంపెనీలు కదా కార్లకు సంబంధించినటువంటి కంపెనీ. తర్వాత ఈ సొసైటీస్ ఉంటాయి కొన్ని సొసైటీస్ అంటే ఇప్పుడు మీకు విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక సొసైటీస్, ఆ సొసైటీ నుండి లేకపోతే కొన్ని కాలేజెస్ నుండి వాటి నుండి లోన్లు వస్తాయి. ఆ లోన్లు పైసలు తీసుకోవాలి. తర్వాత కొన్ని ప్రైవేట్ ఫైనాన్స్లకు వెళ్ళి లోన్లు ఇస్తారు. ఆ లోన్లకు మళ్ళీ వడ్డీలు కట్టుకోవాలి. 50,000 1,00,000 రూపాయలు మినిమం 50,000 లోన్ తీసుకుంటే వడ్డీ కట్టాల్సినటువంటి అవసరం లేదు. మిగతా అన్నిటికీ వడ్డీలు కట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఇక మళ్ళా 1,00,000 రూపాయలకి వెళ్ళి పైన 4 లక్షల దాకా ఎవరు తీసుకున్నా వడ్డీలు కట్టాల్సిందే. ఈ వడ్డీలు ఈ లోన్లకు గల కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు రాబడి రావాలి. రాబడి ఎట్లా రావాలి? ఈ వడ్డీలతో వస్తుందేమో, ఈ వడ్డీలతో ఏమైనా ప్రభుత్వం నడుస్తుందేమో అనేది మొట్టమొదటి ప్లాన్. వడ్డీలతో రాష్ట్రాన్ని నడపడం, ఎంతో కొంత మనకు పైసలు వస్తాయి కదా అని ఎజెండా. రెండోది ఏం చేసేది తెలుసా? ఈ మధ్యకాలంలో ఏదైతే టీఎస్ అనేటటువంటి టీఎస్ నుండి టీజీకి రావాలన్నట, నెంబర్ ప్లేట్లు చేంజ్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కారు ఉంది, మన కారు మనం ఏం చేస్తాం, టీజీ TS 15 E 6363 అని నా కార్ నెంబరు. నా కార్ నెంబరు నేను చేంజ్ చేయించుకోవాలంటే ఏదైనా షాపుకు పోతా, నెంబర్ ప్లేట్లు చేంజ్ చేసే షాప్స్ ఉంటాయి కదా, ఆ షాపుకు పోయి బాబు టీజీ పెట్టవా అది చేంజ్ చేయవా అంటే చేంజ్ చేస్తాడు. ఆటోమేటిక్ ఆన్లైన్లో కూడా టీఎస్ఓను టీజీ వచ్చేస్తుంది. మన దాంట్లో కూడా ఆన్లైన్లో వాళ్ళు సెట్ చేసుకుంటారు. చేసుకోవాలంటే మనం ఒక అప్లికేషన్ పెట్టుకున్నాను ఆన్లైన్లో మనం చేసుకున్నా అవుతుంది. కానీ వీళ్ళు ఇప్పుడు ఏం చేసేది తెలుసా తెలివితోటి, అంటే ప్రభుత్వం రాబడి సంపాదించుకోవడానికి, ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎట నడపాలి ఏం చేయాలనేటటువంటి ఒక కొత్త ఉపాయం ఏం కట్టారు తెలుసా? నెంబర్ ప్లేట్లు చేంజ్ చేపిస్తున్నట. ఇప్పుడు కార్లు అయితే 500 నుండి 700 కట్టాలంట. కార్లు 500 రూపాయల నుండి 700 రూపాయలు ఆర్టీఓ ఆఫీసు పోయి మన నెంబర్ ప్లేట్ చేంజ్ చేయాలంటే అప్పుడప్పుడే చేస్తారట. కానీ మనం చలాన్ కట్టుకోవాలి. చలాన్ ఎంత? 500 నుండి 600, 500 నుండి 700 రూపాయలు. ఇది ఫోర్ వీలర్ కార్కి. తర్వాత ఈ ఫోర్ వీలర్ కార్లో ప్యాసింజర్ వెహికల్ ఉంటుంది, మీకు తెలుసు కదా. ప్యాసింజర్ వెహికల్ అంటే కమర్షియల్ వెహికల్. ఆ కమర్షియల్ వెహికల్ 700 నుండి 800 కట్టాలంట.
మనం దీంట్లో టూ వీలర్ ఉన్నది కదా, టూ వీలర్ ఎట్లా తెలుసా, మళ్ళా 200 నుండి 300 కట్టాలంట. 3 చక్రాల ఆటో ఉంటుంది కదా, 300 నుండి 400 కట్టాలట. మళ్ళీ ఇవి పైసలే, ఈ పైసలు ఎవరికి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికే పోతాయి. అంటే ఇప్పుడు రాబడి తెచ్చుకోవడానికి కొత్త ఉపాయం అన్నట్టు. ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, మన దగ్గర నుండి గుంజాలే కదా, గుంజడానికి కొత్త ఉపాయం. ఇది ఎప్పటిదాకా నాకు తెలుసా, ఆగస్టు లోపు చేసుకోవాలన్నట. ఆగస్టు లోపు చేసుకోకపోతే బండ్లు సీజ్ చేస్తారట, తీసుకుపోయి ఆర్టీఓ ఆఫీస్లో పెట్టుకుంటారట. ఇదో కొత్త ఉపాయం అన్నట్టు. ఇప్పుడు నాకు తెలిసి అన్ని ఇదే ఉపాయాలు కడతాడు. మద్యం ధరలు కూడా 180 రూపాయలు చేసుకోవడానికి కారణం కూడా ప్రభుత్వానికి ఆమ్దాని కావాలి, ప్రభుత్వానికి పైసలు కావాలని చెప్పి మద్యం ధరలు కూడా పెంచిండు. ఇప్పుడు ఈ ఆర్టీఓ పంచాయతీ తీసుకొచ్చిండు. తర్వాత ఇప్పుడు ఇంకా చాలా చేస్తాడు, ఇంటి పన్నులు వేస్తాడు, కరెంట్ బిల్లులు వేస్తాడు. తర్వాత ఇప్పుడు ఆర్టీసీ బస్సు నడవాలంటే 5,000 కోట్లు కావాలంటే, 5,000 కోట్లు ఆర్టీసీ ఉచిత ప్రయాణం నడవాలంటే మినిమం 5,000 కోట్లు. ఇప్పుడు పంట బోనస్, రైతు భరోసా ఇదాన్ని తీయాలన్నా కూడా ఎంత కాదని ఒక 10-15 వేల కోట్లు కావాలి. ఇప్పుడు ఈ సంవత్సరాలన్నీ ఎల్లదీయాలంటే, మెల్లగా నడవాలంటే రుణమాఫీ మొత్తం కాలే, రైతు బంధు మొత్తం కాలే, ఇవన్నీ పంచాయతీలే కదా. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు వచ్చే నెల మళ్ళీ వడ్డీకి తెచ్చుకోవాలి పైసలు, వడ్డీలకు కూడా ఎవరు పైసలు ఇచ్చేటట్టు లేడు. కాబట్టి ఇవన్నిట్లో రేవంత్ రెడ్డి ఇరుక్కుపోయిండు, అన్నిట్లో టెన్షన్లోనే ఉన్నాడు. ప్రభుత్వానికి ఉన్న పెద్ద టాస్క్ నెల నెల ఎల్లదీయాలి. ఒక్క నెల నెల ఎల్లదీయాలంటే చాలా టైం పడుతుంది, అంత ఈజీ ప్రాసెస్ కాదు కదా. ఒక నెల గడవాలంటే మనకే చాలా ఇబ్బంది అవుతుంది. మనకు వచ్చే 10,000 12,000 రూపాయల నౌకరికి మన ఇల్లు గడవాలంటే మనకు టైం పడుతుంది. 4 కోట్ల మంది జనం తెలంగాణ రాష్ట్రం, ఈ రాష్ట్రంలో అనేక మంది ఉద్యోగులు, అది చేయాలి ఇది చేయాలి, విద్యకు వైద్యానికి ఇవన్నీ బడ్జెట్ ఎల్లదీయాలంటే ప్రభుత్వంకు మామూలు విషయమా? రేవంత్ రెడ్డి అప్పులు చేస్తున్నాడు, అప్పులను తీర్చుకునేటటువంటి కార్యక్రమం అయితే చేస్తలేడు. సేమ్ కేసీఆర్ బాటలోనే పోతున్నాడు. కేసీఆర్ అప్పో సప్పో చేసి రాష్ట్రాన్ని నడిపిండు, నేను కూడా అప్పో సప్పో చేసి రాష్ట్రాన్ని నడిపిస్తే ఉంటే తర్వాత చూసుకుందాం అనే ఆలోచన తప్ప అంతకు మించి లేదు. ఇప్పుడు 400 ఎకరాలు కూడా అంత ఈజీగా టకాటకా రాత్రనక పగలనక ఆదివారం లేదు పండుగ పూట లేకుండా జేసీబీలను పెట్టి సాఫ్ చేపించడానికి గల కారణం ఏందనుకుంటున్నారు? తక్కువ సాఫ్ చేపించి ఓ 40,000 కోట్లకు అమ్ముకోవాలి, అమ్ముకుంటే ఒక నెలన్నా నడపొచ్చు, ఒక 30,000 కోట్ల బడ్జెట్ తోటి నెల రోజులు నడపొచ్చు కదా, లేకపోతే ఒక సంవత్సరం నడపొచ్చు కదా రాష్ట్రాన్ని అనేటటువంటి ఒక ఉపాయం కట్టింది. కానీ అది వర్కౌట్ కాలే. ఇప్పుడు ఓవరాల్గా ప్రభుత్వం అంతా ఆగమాగం ఉంది, ఈ నడిపేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏది కావాలన్నా కూడా మినిమం 60,000 కోట్లు కావాలన్నట. వీళ్ళు ఇప్పుడు తెలంగాణని ఈ సంవత్సరం మొత్తం నడపాలంటే ఎంత కాదని 60,000 కోట్లు. ఇది ఏప్రిలే, జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ నాలుగో నెలనే ఇది. జస్ట్ 4 మంత్స్, 4 మంత్స్ అంటే దాదాపు 12 మంత్స్ ఉంటాయి. ఇంకా 8 మంత్స్ 9 మంత్స్ ఎట నడుపుతారు, ఏం చేస్తారు? 8 నెలలు, 8 నెలల పరిపాలనలో అనేకమైనటువంటి గ్యారంటీలు ఇచ్చారు వీళ్ళు, అనేకమైనటువంటి అంశాలు చెప్పారు. ఇవన్నీ జరగాలంటే 60,000 కోట్లు కావాలి. 60,000 కోట్లు ఎట్లా తేవాలి, ఏడికెళ్ళి తేవాలి? ఇప్పుడు మూసీ ప్రక్షాళన చేయాలంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తారట మూసీ ప్రక్షాళన. మూసీ ప్రక్షాళనకే ఎంత కాదన్నా 8,000 కోట్లు కావాలి. 8,000 కోట్లు ఎడికెళ్ళి వస్తాయి? ఇప్పటికిప్పుడు ప్రక్షాళన జరగాలన్నా ఆ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వాళ్ళకు జీతాలు ఇవ్వాలి, ఇవన్నీ చేయాలంటే 2,000 నుండి 3,000 కోట్లు అయితే అట. మరి ఎడికెళ్ళి వస్తాయి పైసలు? కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వం కింద మీద పడుతుంది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చాలా టెన్షన్ పడుతున్నాడట, ప్రభుత్వాన్ని ఎట్లా నడుపుదాం, ఎట్లా ముందుకు పోదాం, ఏం కథ అనేది. ఒకవేళ ఇదే క్రైసిస్ ఉంటే, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పైసలు లేకుండా కింద మీద పడుతూ తల్లాడుతూ ఉంటే రాబోతున్నటువంటి రోజులలో ప్రభుత్వం పడిపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. జనాలకు క్లారిటీలోకి వచ్చారు. 16 నెలల్లో 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే తెలివి లేదు ప్రభుత్వానికి, మహిళలకు 2,500 రూపాయలు ఇచ్చే తెలివి లేదు ప్రభుత్వానికి. అన్నిట్లో ఫెయిల్ కదా. కేసీఆర్ గతంలో ఏంది ఇచ్చాడో ఇప్పుడు గదే ఇస్తారు తప్ప అంతకు మించి ఏం లేదు. కొత్త కొత్త ఏమొచ్చినాయి? తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం, కొత్త రేషన్ కార్డు ఏది మరి కొత్త రేషన్ కార్డు ఎటువైనాయి? ఎవరికి ఇచ్చారు కొత్త రేషన్ కార్డులు? రేషన్ కార్డుల విషయంలో కూడా ఫెయిల్. మొత్తం ఫెయిల్యూర్లోనే ప్రభుత్వం ఇప్పటిదాకా నడుస్తున్నది. కాబట్టి మాక్సిమం రాబోతున్న రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఇబ్బంది కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. కానీ ఒక 60,000 కోట్ల రూపాయలు మాత్రం అవసరం ఉన్నాయట ప్రభుత్వం నడపాలంటే సంవత్సరం మొత్తం. ఎందుకంటే ఆర్టీసీ బస్సు కానీ లేకపోతే ఇంకా ఇతర అంశాలకు చాలా బడ్జెట్ ఇప్పుడు కావాలి. కొన్ని నియోజకవర్గాలలో ఓ 50 కోట్లు, 40 కోట్లు, 30 కోట్లు వాళ్ళకి శాంక్షన్ కూడా చేయాలి ఇది నియోజకవర్గాల అభివృద్ధి కోసం. కాబట్టి ఆ నియోజకవర్గాలలో ఇప్పటిదాకా డబ్బులు కూడా కేటాయించలేదట. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు 100 కోట్లు, 120 కోట్లు డబ్బులు శాంక్షన్ చేసేది, కేటాయించేది. ఎన్ని నియోజకవర్గాలు ఉంటే అన్ని నియోజకవర్గాలు మినిమం ఒక 50 కోట్లను ఇచ్చేది. ఇప్పుడు అసలు నియోజకవర్గాలకు పైసలే పోలే. వీళ్ళు వడ్డీలు కట్టుకోనీకే వీళ్ళకి సరిపోతారు, వీళ్ళు హెలికాప్టర్లు తిరగనీకే సరిపోతారు, వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం వీళ్ళకి సరిపోతారు, ఇంకా ప్రజల కోసం ఏం చేస్తారు? సరే, ఏది ఏమైనా ప్రభుత్వాన్ని ఎట్ట నడపాలి అనే టెన్షన్లో మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు ఉన్నారు. ప్రభుత్వ అధికారులకు ఒక బాధ, వీళ్ళు మాకు జీతాలు ఇస్తారా ఇయ్యరా, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ పరిస్థితి ఏంది, మాకు జీతాలు ఇవ్వకపోతే మా పరిస్థితి ఏందని ప్రభుత్వ అధికారుల బాధ. ప్రజల బాధ ఏంది? 6 గ్యారెంటీలు అన్నారు, పెన్షన్ అన్నారు, రుణమాఫీ అన్నారు, రైతు బంధు అన్నారు, ఇవన్నీ చెప్పారు, మాకు ఇస్తారా ఇయ్యరా, మాకు అసలు చేస్తారా చేయరా అని ప్రజల బాధ. నిరుద్యోగుల బాధ ఏంది? అసలు వీళ్ళు ఉద్యోగాలు ఇస్తారా ఇయ్యరా, ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు మాకు జీతాలు ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి ఇదో బాధ. ఎందుకంటే ఉన్న ఉద్యోగాలకే జీతాలు లేనప్పుడు కొత్త ఉద్యోగాలు ఇచ్చి జీతాలు ఏమిస్తాడు రేవంత్ రెడ్డి? ఈ బాధలో నిరుద్యోగులు ఉన్నారు. యువకులు చాలా మంది బాధపడుతున్నారు. యువ వికాసం అంటారు, విద్యా భరోసా కార్డు అంటారు, అయితాయా కావా అని చెప్పి యువకుల బాధ, విద్యార్థుల బాధ, అవన్నీ కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన కనబడుతున్నాయి. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి దుకాణం బంద్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. అయోమయంలో ఉన్నాడట, టెన్షన్లో ఉన్నాడు. మీనాక్షి గారు రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయిన తర్వాత ఇంకా రేవంత్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్, ఆ డిప్రెషన్ అదంతా కనబడుతున్నది. సరే, ఏది ఏమైనా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వం ఎక్కడ దాకా ముందు పోతుంది, మరి ప్రభుత్వం ఇవన్నీ తట్టుకొని నిలబడగలుగుతుందా, ఇట్లా ఏ విధంగా ముందు పోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.